Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక చిన్న పాట పాడి దేవుని మహిమపరచుకుందాం. కృంగిపోకు నేస్తమా, మంచి రోజు నీకుంది సుమా, మారది తలరాతని మనసురా నీకుమా. మంచి రోజులొస్తాయమ్మా, మరువలేదు నీ దేవుడమ్మా, ప్రాణమిచ్చి నిన్ను కొన్నాడమ్మా, తన ప్రాణమిచ్చి నిన్ను కొన్నాడమ్మా. కృంగిపోకు నేస్తమా, మంచి రోజు నీకుంది సుమా, మారది తలరాతని మనసురా నీకుమా. శూన్యమైన సృష్టిని చూడకుండెనా, ఆకారము లేనిదని ఆదమరచెనా, చీకటి కమ్మెనని చూడకుండెనా, వెలుగు కలుగుగాక అని పలుకకుండెనా, మరచెనా లేక మంచిదిగా మలిచెనా, మరుచునా నీకు మంచి చేయకుండునా. అందుకే కృంగిపోకు నేస్తమా, మంచి రోజు నీకుంది సుమా, మారది తలరాతని మనసురా నీకుమా. మంచి రోజులొస్తాయమ్మా, మరువలేడు నీ దేవుడమ్మా, ప్రాణమిచ్చి నిన్ను కొన్నాడమ్మా, తన ప్రాణమిచ్చి నిన్ను కొన్నాడమ్మా. యోసేపు అన్నలే త్రోసేసిన, భాష రాని దేశానికి అమ్మివేసిన, బానిసైన బాధ్యతగా పనిచేసిన, బాధితునిగా చేసి బంధించిన, మరచెనా లేక మంత్రినే చేసెనా, మరచెనా లేక మంత్రినే చేసెనా, మరుచునా నీకు మంచి చేయకుండునా. అందుకే కృంగిపోకు నేస్తమా, మంచి రోజు నీకుంది సుమా, మారది తలరాతని మనసురా నీకుమా. మంచి రోజులొస్తాయమ్మా, మరువలేడు నీ దేవుడమ్మా, ప్రాణమిచ్చి నిన్ను కొన్నాడమ్మా, తన ప్రాణమిచ్చి నిన్ను కొన్నాడమ్మా. కృంగిపోకు నేస్తమా, మంచి రోజు నీకుంది సుమా, మారది తలరాతని మనసురా నీకుమా. మంచి రోజులొస్తాయమ్మా, మరువలేడు నీ దేవుడమ్మా, ప్రాణమిచ్చి నిన్ను కొన్నాడమ్మా, తన ప్రాణమిచ్చి నిన్ను కొన్నాడమ్మా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.